హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనబడేది మరుగుమందు అండి. ఇది పౌడర్ రూపంలో తయారు చేసిన మరుగుమందు. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ మరియు గ్యారంటీ గల మరుగుమందు అండి. దీన్ని స్వయంగా మా తండాలో మేమే తయారు చేస్తాము. ఈ మరుగుమందు ఎంతటి మొండి వ్యక్తులనైనా సరే మార్చగల శక్తి ఉంటుందండి. ఈ మరుగుమందుని మనం రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి పసరు, దీన్ని మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. రెండోది వచ్చి పౌడర్ అండి. ఈ పౌడర్ని ఈ విధంగా మన మూత్రంలో కలిపి కొన్ని గంటలు నానబెడితే చాలు. ఈ మూత్రంతో పాటు మరికొన్ని ఇందులో కలిపేది ఉంటుందండి. ఈ మరుగుమందుని ఎవరినైనా సరే మన వశపరుచుకునే శక్తి, అదేవిధంగా ఎవరినైనా సరే మన మాట వినే విధంగా మార్చుకోవచ్చు. ఈ మరుగుమందుని దయచేసి మంచి కోసమే ఉపయోగించండి. భార్యాభర్తల మధ్య సమస్యలుండి భర్త భార్య మాట వినకున్నా, భార్య భర్త మాట వినకున్నా, అదేవిధంగా ప్రేమికుల మధ్య సమస్య ఉండి తల్లిదండ్రుల మాట వినని పిల్లల సమస్య, అత్తాకోడల మధ్య సమస్య ఉంటే ఈ మరుగుమందుని వాళ్ళ మీద మనం పూయడం కానీ తినిపించడం కానీ చేసి మన మాట వినే విధంగా మార్చుకోవచ్చు. ఇదే అండి మంచి కోసం అంటే. దయచేసి దీన్ని అదేవిధంగా ఉపయోగించండి. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. గురువుగారి నంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ ఒరిజినల్ పవర్ఫుల్ మరుగుమందు కావాలనుకుంటే ఈ నంబర్కి కాల్ చేసి ఈ మందును పొందగలరండి. ఇది ఎంత జెన్యున్ అంటే అంత ఖచ్చితంగా పనిచేసే ఒరిజినల్ మరుగుమందు అండి ఇది.